भैया भैया भैया, ये भगवान पत्र, यीशु का पत्र। ये ब- ये ये भगवान अच्छा भगवान है। हाँ, यीशु अच्छा भगवान है, सुप्रीम भगवान है। हाँ? అమ్మమ్మ, దేవుడి పత్రం అమ్మ, చదువుకోండి. యేసు ప్రభు సంబంధించి చదివించుకో. తమ్ముడు తమ్ముడు, ఇదిగో దేవుడి మాటలు చదువుకో. యేసు ప్రభు గురించి ఉంటే చదివించుకో. చదువుకున్నావు నువ్వు? నా ఇంటి దగ్గర పిల్లలు చేత చదివించుకో. ఆ? ఇదిగో దేవుడి మాటలు యేసు ప్రభు సంబంధించి ఉంటే చదువుకోండి. దేవుడు గొప్ప దేవుడు.
చదువురా.
ఇంటి దగ్గర చదివించుకో, పిల్లలు ఉంటారు. ఇదిగో దేవుడి గురించి చదువుకోండి. యేసుక్రీస్తు వారి గురించి ఉంటే దేవుడు గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచాడు. ప్రభువుని నమ్ముకోవటంలో తీసుకున్నారా?
బాత్రూమ్ తీసుకున్నాను.
ఆహా, మీ ఇంట్లో వాళ్ళు
ఇదే అమ్మ అమ్మ
తీసుకుందా? ఆహా, చెప్పండి దేవుడి గురించి వాళ్ళకు కూడా చెప్పండి మీరు.
సరే సరే.